మనసంతా నువ్వే రెండవ భాగం. ఇక కథలోకి వెళ్తే నీరజ్ ఇంటికి చాలా లేట్గా వస్తాడు. హాల్లోనే నిద్రపోతున్న హారికని చూసి హారిక అంటూ పిలుస్తాడు. అయ్యో ఎప్పుడు వచ్చారు? నేను చూసుకోకుండా నిద్రపోయాను. ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ తిందురు అంది. లేదు, నేను బయట తినేసి వచ్చాను అంటూ రూమ్లోకి వెళ్ళిపోతాడు నీరజ్. కాసేపటికి హారిక పాలు తీసుకువెళ్ళి ఇస్తుంది. వద్దు హారిక అంటాడు నీరజ్. ప్లీజ్ తాగండి, మీరు నిజంగా తిన్నారో లేదో, చాలా నీరసంగా కనిపిస్తున్నారు అంది హారిక. ఇంకా ఎక్కువసేపు మాట్లాడకూడదు అనుకుంటూ పాలు తాగేసి పడుకుంటాడు. మనసులో నన్ను క్షమించు హారిక, నా గురించి పూర్తిగా తెలుసుకోకుండా పెళ్లి చేసుకున్నావు, నేను హవికను మర్చిపోలేను అనుకున్నాడు. హారిక మనసులో మాత్రం చాలా బాధపడుతున్నారు ఈయన, అడిగితే చెప్పడం లేదు, ఆయనే చెప్తారు అని ఎదురు చూడడం కన్నా నేనే ఎలాగైనా తెలుసుకోవాలి అనుకుంది. మరొక వైపు ఇంతలో శాంతి వచ్చి దేవకిను అక్క ఏంటి ఈరోజు టిఫిన్ అని అడగటంతో ఉప్మా పెసరట్టంది. ఓ బాగుంటుందిలే, అవునక్క కొత్త కోళ్ళేంటి ఇప్పటి వరకు వంటగది మొహం కూడా చూసినట్టు లేదు అనేసరికి వారం కూడా కాలేదుగా పెళ్ళై, అప్పుడే ఇంటి పనులు వంట పనులు చేయించడం ఎందుకు, మెల్లగా అలవాటు చేసుకుంటుందిలే అంది దేవకి. నువ్వు ఇలాగే ఆలోచిస్తూ ఉండు, అక్కడ నీ కోడలు చేయడానికి ఇద్దరు అత్తలున్నారుగా, నేనెందుకు వెళ్ళడం అని ఎంతసేపు ఆ గదిలోనే ఉంటుంది అంది శాంతి. హారిక అలాంటి అమ్మాయి కాదులే శాంతి అంది దేవకి. ఏమో ఎవరికి తెలుసు, నీ జాగ్రత్తలో నువ్వుంటే మంచిది, ఇప్పటి నుండే అన్ని పనులు తనకి అప్పగిస్తూ ఉండు. తనకి పనులు అప్పగించాల్సిన అవసరం ఏముంది, ఇప్పుడు ఇంటి నిండా పనివాళ్ళు ఉన్నారు అంది ఆ మాటకు దేవకి. ఇంటి నిండా పనివాళ్ళు ఉన్నారు కరెక్టే, రోజు నువ్వే ఎందుకు వంట చేస్తున్నట్లు మరి అడిగింది. నీకు తెలుసు కదా మామయ్య ఆరోగ్యం గురించి, అన్నీ మనమే చూసుకోవాలి, అందుకే ఈ పని నేను చేస్తున్నా అంది దేవకి. సరే నీ ఇష్టం, నేనెందుకు కాదంటాను అంటూ అక్కడి నుండి నేరుగా హారిక గది వైపుకు వెళ్తుంది. గదిలో నీరజ్ ఇంకా నిద్రపోతూనే ఉంటాడు. హారిక జడ వేసుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా హారిక ఇది అంది ఒక్కసారిగా శాంతి. ఏమైంది అత్తయ్య అంది కంగారుగా హారిక. ఇంటికి కొత్త కోడలివి, అందరికన్నా ముందుగా లేచి స్నానం చేసి దేవుడికి పూజ చేసుకొని అందరికీ కాస్త కాఫీయో టీయో చేయొచ్చు కదా, ఇవన్నీ అత్తలు చెప్పరు, పుట్టింటి నుండి అమ్మే చెప్పి పంపించాలి. అయ్యో అదేం లేదు, నేను చేస్తానని చెప్పినా అత్తయ్య ఒప్పుకోలేదు. నిన్న రాత్రి ఆయన వచ్చేసరికి కాస్త ఆలస్యం అయింది, నేను కూడా లేటుగా నిద్రపోయాను, అందుకే పొద్దున్నే లేవలేకపోయాను అంది. సర్లే రేపటి నుండి కాస్త తొందరగా లేచి ఇంటి పనులు చూసుకో, ఇలా బద్ధకంగా ఉంటే తాతగారికి నచ్చదు అంది శాంతి. ఇంతలో విదురు వచ్చి బద్ధకం గురించి నువ్వే చెప్పాలమ్మా, అన్నాడు. శాంతి హారిక డోర్ వైపు చూస్తారు. అంటే ఏంట్రా, నేను బద్దకస్తురాలని అంటున్నావా అంది విసురుగా శాంతి. అమ్మని అంత మాట నేనెలా అనగలను అన్నాడు విదుర్. మంచిది అంది శాంతి. వదిన, అమ్మ చెప్పినట్లు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో అన్ని పనులకి పనివాళ్ళున్నారు. దేవుడికి పూజ కూడా పెద్దమ్మే చేసేస్తుంది. నువ్వు అన్నయ్యని చూసుకుంటే చాలు అన్నాడు. శాంతి అక్కడి నుండి కోపంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది. హారిక కలుగ చేసుకొని, అయ్యో ఏంటి విదుర్, అత్తయ్య ముందు అలా మాట్లాడేశావు, ఎంత కోపంగా వెళ్ళిపోయారో చూడు అంది. ఏం పర్వాలేదు వదినా, అమ్మకు అలా అధికారంగా మాట్లాడటం అంటే ఇష్టం. అందరూ తనకు భయపడాలి అనుకుంటుంది. కానీ ఇంట్లో ఎవరితోనూ మాట్లాడలేదు. నువ్వు కొత్తగా వచ్చావు కదా, అందుకే నీతో అలా మాట్లాడింది అన్నాడు విదుర్. అలాంటిదేమీ లేదు, అత్తయ్య చెప్పింది కూడా కరెక్టే. ఇంటి కోడలన్నాక కొన్ని పనులు చెయ్యాలి, రేపటి నుండి చేస్తాను అంది హారిక. నువ్వు రోజు ఇంట్లో ఏదో ఒక పని చేస్తూనే ఉన్నావుగా వదినా. రాత్రి అన్న కోసం ఎదురు చూసావు, లేటైంది కదా, అందుకే ఈరోజు కుదిరుండదు అంతేగా అన్నాడు విదుర్. హారిక నవ్వుతుంది ఆ మాటలకు. ఏమైంది వదినా, ఎందుకు నవ్వుతున్నావు అడిగాడు. నేనేమి జోక్ కూడా చేయలేదే అనడంతో, జోక్ కాదులే విదుర్, నీకు వచ్చే భార్య చాలా లక్కీ, నువ్వు చాలా బాగా అర్థం చేసుకుంటావు తనని అంది. అర్థం చేసుకుంటే లక్కీ నా వదినా, అంతేగా, ఏ భార్యకైనా అర్థం చేసుకునేవాడు దొరికితే అదృష్టమే అంది హారిక. విదుర్కి మెల్లగా అర్థమవుతోంది హారిక ఈ విషయంలో కాస్త బాధపడుతోంది అని. ఆమెను డైవర్ట్ చేయాలని చూస్తాడు. విదుర్, హా వదినా, పద మనం తాతయ్య దగ్గరికి వెళదాం. ఇద్దరు సుధాకర్ దగ్గరకు వెళ్తారు. గుడ్ మార్నింగ్ తాతయ్య అంటూ పలకరించాడు Vidur. Very good morning Vidur, హాస్పిటల్లో ఎలా ఉంది అడిగాడు సుధాకర్. బాగుంది తాతయ్య, ఇంకా కొద్ది రోజులంతే, పెదనాన్నతో కలిసి వర్క్ చేస్తాను, తర్వాత కేసెస్ ఓన్గా డీల్ చేస్తాను అన్నాడు విదుర్. నీకు ఆల్రెడీ ఎవరిదో కేసు ఇచ్చినట్లున్నాడు అడిగాడు తాతయ్య. విదుర్ హారిక ముందు చెప్పడానికి ఇబ్బంది పడతాడు. హా అవును తాతయ్య, ఒక యాక్సిడెంట్ కేస్, బతికే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి అన్నాడు. ఆ మాట విని హారిక, అయ్యో అవునా పాపం, వాళ్ళ వాళ్ళు ఎంత బాధపడుతుంటారో కదా అనడంతో, ఆ అమ్మాయి ఒక అనాథ వదిన. అవునా, దేవుడికి అస్సలు జాలి లేదు, అనాథగా పుట్టించి అన్యాయం చేశాడు, మళ్ళీ ఇలా యాక్సిడెంట్ చేసి ఇంకా బాధ పెడుతున్నాడు తనను. ఇప్పుడు ఆ అమ్మాయికి ఎవరున్నారు విదుర్ అడిగింది హారిక. తన ఫ్రెండ్ ఒక అమ్మాయి చూసుకుంటోంది వదిన అని సమాధానం చెప్పాడు విదుర్. ఇంతలో సుధాకర్, హారిక నువ్వు కూడా ఇంజనీరింగ్ చదివావు కదా, ఇంట్లో బోరు కొడుతుందేమో, నువ్వు కూడా ఆనంద్తో కలిసి ఆఫీస్కి వెళ్ళొచ్చు కదా అనడంతో విదుర్ కలగ చేసుకొని, నాన్నతోనా? వద్దు తాతయ్య, ఒక్కసారి వదిన నాన్న చేతిలో పడిందంటే ఇక అంతే, ఇంట్లో కూడా ఆఫీస్ పనులు చేయిస్తాడు. కొద్ది రోజులు ఫ్రీగా ఉండనివ్వు వదిన్ని, తర్వాత చూడొచ్చు అవన్నీ అన్నాడు. హారిక కలగ చేసుకొని, లేదు విదుర్, నేను కూడా అనుకుంటున్నా చిన్న మామయ్యని అడగాలని. ఇంట్లో నాకు కూడా బోరుగా ఉంది, చేయడానికి ఏ పని ఉండదు, అందుకే ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటున్నా అంది. అలాగేనమ్మా, నేను ఆనంద్తో మాట్లాడతాను అన్నాడు సుధాకర్. అలాగే తాతయ్య. అందరూ టిఫిన్కి కూర్చుంటారు. సుధాకర్, ఆనంద్ హారిక కూడా ఆఫీస్కు రావాలనుకుంటోందని ఒకసారి తీసుకెళ్ళి నువ్వు అన్నాడు. అలాగే నాన్న అన్నాడు ఆనంద్. అప్పుడే ఎందుకమ్మా, కొద్ది రోజులు ఆగాక వెళ్ళొచ్చు కదా అంది దేవకి. అసలు ఆఫీస్కు వెళ్ళడం అవసరమా? ఇప్పుడు ఎలాగో ఈయన నీరజ్ చూసుకుంటున్నారు కదా అంది శాంతి. నాన్న అన్నయ్య సరిపోతారని కాదమ్మా, వదిన చదువుకొని ఇంట్లో ఎందుకు ఖాళీగా కూర్చోవాలి అడిగాడు విదుర్. ఖాళీగా ఎందుకుంటుంది, ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక పని ఉంటుంది కదా అంది శాంతి. సుధాకర్ ఒక్కసారిగా, శాంతి, హారిక ఆఫీస్కు వెళ్ళాలని ఉంది అని చెప్పింది, అందులో తప్పేముంది? అయినా మనం హారికను ఈ ఇంటికి తీసుకొచ్చింది ఇంట్లో పనులు చేయించడానికి కాదు, మన నీరజ్కు తోడుగా ఉంటుందని. తాను కూడా ఆఫీస్కి వెళితే నీరజ్కు కూడా సహాయంగా ఉంటుంది కదా అన్నాడు. ఇంకా ఎక్కువ మాట్లాడితే అందరూ తననే అంటారని శాంతి బలవంతంగా సైలెంట్ అవుతుంది. సుధాకర్ మాత్రం, నీరజ్ నీకు ఓకే కదా అడిగాడు. నీరజ్ ఏదో ఆలోచిస్తూ టిఫిన్ తింటూ ఉంటాడు. సుధాకర్ మళ్ళీ నీరజ్ అనేసరికి విదుర్ నీరజ్ని గమనించి గట్టిగా పిలుస్తాడు. హా ఏంటి తాతయ్య అన్నాడు నీరజ్. నీకు ఓకేనా అడిగాడు సుధాకర్. దేనికి అని ప్రశ్నించడంతో అందరూ షాక్గా చూస్తారు నీరజ్ వైపు. దేవకి కలుగు చేసుకొని, ఏమైంది నీరజ్, నీకు ఎక్కడో ఆలోచిస్తున్నట్లున్నావు అడిగాడు. అదేమీ లేదమ్మా అన్నాడు. మనతో పాటు హారిక కూడా ఆఫీస్కి రావాలనుకుంటుంది నీరజ్, నీకు ఓకేనా తాతయ్య అడుగుతున్నారు అన్నాడు ఆనంద్. హా తనకి ఇష్టమైతే తీసుకెళ్దాం తాతయ్య అన్నాడు నీరజ్. హారిక చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది ఫస్ట్ టైం తన గురించి నీరజ్ మాట్లాడినందుకు. అందరూ టిఫిన్ తిన్నాక ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోతారు. అన్నయ్య నన్ను హాస్పిటల్లో డ్రాప్ చేసి వెళ్ళరా అడిగాడు విదుర్. నాన్న ఉన్నాడుగా అన్నాడు నీరజ్. ఈరోజు ఏదో అర్జెంట్ కేసు ఉందని ముందే వెళ్ళిపోయాడు చెప్పాడు విదుర్. నీ కారు ఏమైందిరా అడిగాడు.
ఏం చెప్పమంటావు నా కష్టాలు, ఆ బంటిగాడితో ఫ్రెండ్షిప్ చేసిన పాపానికి నా బైక్ వాడేవాడు, ఇప్పుడు నా కారు కూడా వాడి దగ్గరే ఉండిపోయింది, వెళ్ళి తెచ్చుకోవాలి ఈరోజు అన్నాడు. సరే పద వెళ్దాం అన్నాడు నీరజ్. అన్నయ్య చెప్పరా, నైట్ ఎక్కడికి వెళ్ళావు? ఇంట్లోనే ఉన్నాగా, లేట్గా వచ్చావు, అప్పటి వరకు ఎక్కడ ఉన్నావని అడుగుతున్నాను అడిగాడు విదుర్. నీరజ్ సైలెంట్గా ఉండిపోయాడు. నేను చెప్పనా, లేట్ నైట్ వరకు హవిక దగ్గర ఉన్నావు అవునా అడిగాడు విదుర్. నువ్వు చేస్తోంది తప్పురా అన్నయ్య, హారికను పెళ్లి చేసుకోవటం రా నేను చేసిన తప్పు అన్నాడు నీరజ్. హవిక దగ్గర ఉండటం కాదు. విదుర్ కలుగ చేసుకొని, అయ్యిందేదో అయ్యింది, వదినకు నువ్విలా హవిక దగ్గరకు వెళ్తున్నావని తెలిస్తే ఎంత బాధపడుతుందిరా అడిగాడు. మరి నా బాధ తెలియడం లేదా నీకు అడిగాడు నీరజ్. ఇది హవిక నీకోసమే కదా చేసింది. హా చేసింది, గొప్ప పని. బెడ్ మీద దెబ్బలతో అడిగింది కాబట్టి బతికిపోయింది, అదే నార్మల్గా అడుగుంటే నేనే చంపేసేవాణ్ణి అన్నాడు నీరజ్ ఆవేశంగా. ఎందుకురా అంత తొందర, ఎలాగో చావుకి దగ్గరలోనే ఉందిగా అని విదుర్ అనేసరికి నీరజ్ కారు ఆపేస్తాడు. కారు దిగి బయటకు వచ్చి నిలబడి ఏడుస్తాడు. సారీరా, ఒక డాక్టర్గా నేను ఆ మాట మాట్లాడకూడదు, కానీ నువ్వు నిజాన్ని అంగీకరించక తప్పదు అన్నాడు విదుర్. ఏంటో నిజం? ఎంత చెప్తున్నా వినకుండా నాన్న నాకు పెళ్లి చేశాడు. రేపు హవిక హెల్త్ నార్మల్ అయితే ఏంటో నా పరిస్థితి? అప్పుడు హారికను ఎలా ఫేస్ చేయాలి నేను? తెలిసి ఆ అమ్మాయికి అన్యాయం చేశాను నేను అంటూ బాధపడ్డాడు నీరజ్. ఈ విషయంలో నేను కూడా ఎవరి నిర్ణయం సరైందో అని చెప్పలేనురా. ఇప్పుడు హవిక ఆరోగ్యంతో ముగ్గురు జీవితాలు ముడిపడి ఉన్నాయి అన్నాడు విదుర్. నాకు ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. చివరకు హర్షి కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుంది అని బాధపడ్డాడు నీరజ్. అవునన్నయ్య, నేను లండన్లో ఉన్నప్పుడు హరినాక్షి అని హవిక ఫ్రెండ్ గురించి చెప్పావు, తనెక్కడ ఉంది ఇప్పుడు అడిగాడు. హవిక హర్షితోనే ఉండేది, ఇప్పుడు ఒక్కతే ఉంటోంది. రోజు హాస్పిటల్కి వచ్చి హవికతో కాసేపు ఉండి వెళ్తోంది చెప్పాడు నీరజ్. ఈరోజు కూడా వస్తుందా అడిగాడు ఆతృతగా విదుర్. ఈ టైంకి అక్కడే ఉంటుంది అన్నాడు నీరజ్. సరే పద, నేను హవిక హెల్త్ గురించి తనతో ఒకసారి మాట్లాడాలి అన్నాడు నీరజ్. విదుర్ ప్లీజ్ ఏదో ఒకటి చెయ్యి, హవి బతకాలి రిక్వెస్ట్ చేశాడు నీరజ్. అన్నయ్య, ఒకవేళ హవిక బతికితే హారికని ఏం చేస్తావు అడిగాడు విదుర్. నీరజ్, నేనిప్పుడు ఎవరి గురించి ఆలోచించలేన్రా, కేవలం హవి గురించి తప్ప. మరొక వైపు హాస్పిటల్లో హర్షి హుషారుగా ఇలా కబుర్లు చెప్తోంది. ఒక్కటే నవ్వుకున్నాను తెలుసా నేను, నువ్వు మిస్ అయిపోయావులే అంది. ఇంతలో నర్స్ వచ్చి, ఏం చెప్తున్నావు హరినాక్షి నీ ఫ్రెండ్కు అడిగింది.
రోజు నేను హవి కలిసి ఇంట్లో డోరేమాన్ చూసేవాళ్ళం. నిన్న ఏం జరిగిందో చెప్తున్నా అంది హుషారుగా హషి. నువ్వు ఏం చెప్పినా వినపడదు కదా ఆమెకు అడిగింది నర్స్. హషి కోపంగా చూస్తూ, ఎందుకు సిస్టర్ మీ అందరికీ హవి మీద అంత కోపం? ఎప్పుడూ అందరూ దాని ముందు వినపడదు, కనబడదు, ఇక నడవలేదు, బతకదు అని అలాంటి మాటలు మాట్లాడతారు. అది ఇంకా ప్రాణాలతోనే కదా ఉంది. వైద్యం చేసే మీకే నమ్మకం లేకపోతే బెడ్ మీద ప్రాణాలతో పోరాడే దానికెలా నమ్మకం వస్తుంది నేను బతుకుతానని? ఇంకెప్పుడూ అలా మాట్లాడకండి అంది. సారీ హరినాక్షి అంది నర్స్. నర్స్ బయటకు వెళ్ళిపోయింది. హషి హవి వైపే చూస్తూ, హవి నువ్వు భయపడకు, నీకు నేనున్నాను. నువ్వు ఎవరి మాటలు పట్టించుకోవద్దు, నా మాటలు విను చాలు, నీకేమీ కాదు. డాక్టర్స్ నీకు ఆపరేషన్ చేస్తారు, నువ్వు చాలా ధైర్యంగా ఉండు. నువ్వు సైకలాజికల్గా ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత ఫాస్ట్గా కోలుకుంటావంట. ఏడుస్తూ, హవి నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరు, నువ్వు లేకపోతే నేను కూడా ఉండలేను. ప్లీజ్ త్వరగా కోలుకో. నేను ఒక్కదాన్నే రోజు ఇంటికి వెళ్తున్నా, ఒక్కదాన్నే గార్డెన్ క్లీన్ చేసుకుంటున్నా, ఒక్కదాన్నే నిద్రపోతున్నా. భయంగా లేదు కానీ బెంకగా ఉంది. నాకు అమ్మ తర్వాత అంత ప్రేమ పంచింది నువ్వే కదా. ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకు హవి. ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయింది హషి. ఇంతలో నర్స్ వచ్చి, హరినాక్షి డాక్టర్ గారు చెకప్కి వస్తారిప్పుడు అని చెప్పడంతో హషి కళ్ళు తుడుచుకుంటూ సరే అంది. ఇంతలో హషికు చిన్న ఫోన్ చేస్తాడు. హలో అక్క, నేను హాస్పిటల్ బయట ఉన్నాను, నాకు ఇక్కడ ఏమీ అర్థం కావటం లేదు, నువ్వు ఒకసారి బయటికి రావా అడిగాడు. హా చిన్న, అక్కడే ఉండరా వస్తున్నా. హషి చిన్న కోసం బయటికి వస్తుంది. అప్పుడే విదుర్కి కార్ ఇవ్వాలని బంటి హాస్పిటల్కి కార్ తీసుకొని వస్తాడు. కార్ మీద ప్లస్ సింబల్ చూసి కన్ఫర్మ్ చేసుకుంటుంది బంటీనే డాక్టర్ విదుర్ అని. విదుర్తో మాట్లాడాలని వెళ్తుంటే దూరం నుండి చిన్న పిలుస్తాడు. చిన్న దగ్గరికి వెళ్ళి వాణ్ణి తీసుకొని లోపలికి వెళ్తూ చూస్తే బంటి లోపలికి వెళ్ళిపోయి ఉంటాడు. హర్షికు మెడిసిన్స్ గుర్తుకొస్తాయి. ఒకేసారి అవి తీసుకొని వెళ్దామని మెడికల్ షాప్లో తీసుకొని హవి దగ్గరకు వెళ్తారు. సిస్టర్, హవిని డాక్టర్ విధు చెక్ చేశాడా అడిగింది. హా, చెక్ చేసి ఇప్పుడే వెళ్ళాడు. ఓహ్, ఏ రూమ్ డాక్టర్ది అడిగింది హషి. స్ట్రైట్గా వెళ్ళి రైట్కి తిరిగితే సెకండ్ రూమ్ చెప్పింది నర్స్. ఓకే చిన్న, నువ్వు ఇక్కడే ఉండు, నేను డాక్టర్ని కలిసి వస్తాను అంది హషి. ఇంతలో విదుర్, ఏంట్రా మా హాస్పిటల్ మీద పడ్డావు? ఏంటో తెలియడం లేదురా, నైట్ నుంచి పొట్ట టైట్గా ఉంది అన్నాడు బంటి. ఎందుకుంటదు, నా కోసం తెప్పించిన కేక్ని మొత్తం లాగించేశావుగా, తర్వాత కుకీసు పిజ్జా అన్నీ మెక్కావు, టైట్గా ఉండక ఎలా ఉంటుంది అన్నాడు విదుర్. నువ్వే దిష్టి పెట్టుంటావు అన్నాడు బంటి. హా అవునరా, నేనే పెట్టాను, మోహన్ చూడు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా డోర్ ఓపెన్ అవుతుంది. విదుర్ బంటి ఇద్దరు వచ్చిన వారిని చూస్తారు. అది హషి. డాక్టర్ విదుర్ అంది అనుమానంగా. Doctor? I'm not doctor Vidur, go straight and take left, first room అని చెప్పాడు బంటి. ఇంతలో నర్సు వచ్చి డాక్టర్ నవీన్ గారు మిమ్మల్ని రమ్మన్నారు అని చెప్పడంతో సర్లే నేను పెదనాన్న దగ్గరికి వెళ్ళొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు విదుర్. ఇక్కడ ఒక్కడిని నేనేం చేయాలి, నేను వస్తాను పదా అన్నాడు బంటి. నాతో వస్తే మంచి ఛాన్స్ మిస్ అవుతావు నువ్వు అన్నాడు విదుర్. మంచి ఛాన్సా, ఏంటది? మల్లిక సిస్టర్కి లైన్ వేస్తున్నావని విన్నాను. బంటి షాక్ అవుతూ ఆ విషయం నీకెలా తెలుసు అడిగాడు. రేయ్, ఈ హాస్పిటలే మాది, ఇక్కడ నీ లేకపోయినా ఏం జరుగుతుందో నాకు తెలుస్తూనే ఉంటుంది. ఇప్పుడు కూడా నువ్వు మల్లిక సిస్టర్ని చూడటానికే వచ్చావు అన్నాడు విదుర్. అలా డైరెక్ట్గా అడిగేస్తే ఎలా చెప్తానమ్మా అంటూ సిగ్గుపడతాడు బంటి. నువ్వు సిగ్గుపడకురా ప్లీజ్, చూడలేకపోతున్నా అన్నాడు విదుర్. అది సరే, ఏదో ఛాన్స్ అన్నావేంటి అడిగాడు బంటి. నువ్వు నాతో రాకుండా రూమ్ నెంబర్ ట్వంటీకి వెళ్ళావంటే అక్కడ మల్లికా సిస్టర్ ఒక్కతే ఉంది, కాసేపు మాట్లాడుకోవచ్చు అన్నాడు విదుర్. ఈ విషయం చిన్నగా చెప్తావేంట్రా అన్నాడు బంటి. బంటి పరుగులాంటి నడకతో బయటికి వస్తాడు. ఎదురుగా హషీని చూసుకోకుండా గుద్దేస్తాడు. అయినా పట్టించుకోకుండా ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. ఇంతలో హషి, హలో డాక్టర్ మిమ్మల్నే, హలో. ఏంటి ఈయన పిలుస్తున్న పలకుండా వెళ్ళిపోతున్నాడు, కింద పడేసి సారీ కూడా చెప్పలేదు అనుకుంది. హషి కూడా బంటి వెనకే వెళ్తుంది. ఈ గ్యాప్లో విదుర్ రూమ్ నుండి బయటికి వచ్చి డాక్టర్ నవీన్ రూమ్ వైపు వెళ్తాడు. ఏంటి మల్లిక, నా మీద బెంగ పెట్టుకున్నావా, ఇంత చిక్కిపోయావు అడిగాడు బంటి. నువ్వు కనబడక ఇన్ని రోజులు హ్యాపీగా ఉన్నాను, మళ్ళీ కనపడ్డావా విసుక్కుంది మల్లిక. అదేంటి అలా అంటావ్ అడిగాడు బంటి. లేకపోతే నీ గురించి నాకు బెంగెందుకు విసుక్కుంది మల్లిక. కానీ నేను మాత్రం నిన్ను తలుచుకుంటూనే ఉన్నా తెలుసా అన్నాడు బంటి. అవునా, ఎందుకో పాపం విసుక్కుంది మల్లిక. నా మనసంతా నువ్వేగా అందుకే అన్నాడు బంటి. చూడు, ఏదో డాక్టర్ గారి ఫ్రెండ్ అని ఊరుకుంటున్నా, ఇంకోసారి నా వెనుక పడ్డావంటే సార్కి చెప్తాను అంది మల్లిక. ఇప్పుడు నేనేమన్నానని అంత కోపమమ్మా అన్నాడు బంటి. మనసంతా నువ్వే, ఒళ్ళంతా కొవ్వే డైలాగ్స్ నా దగ్గర వేయకు, నాకు పనుంది తప్పుకో అంది మల్లిక. అదేంటి మల్లిక, నిన్ను చూసి చాలా రోజులైంది, మాట్లాడడానికని వస్తే తప్పుకో అంటావేంటి అడిగాడు బంటి. ఇది హాస్పిటల్, పార్క్ కాదు విసుక్కుంది మల్లిక. అయితే పార్కే వెళ్దాం, ఎంచక్కా మాట్లాడుకోవచ్చు, అప్పుడు నా జాబ్ తీసేస్తారు, అప్పుడు ఎంచక్కా నేను చెక్క భజన చేసుకోవాలి అంది ఆ మాటకు మల్లిక. మల్లిక అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయింది. ఛీ, ఎంత ట్రై చేసినా వర్కౌట్ అవటం లేదు, ఎలాగైనా ఈ మల్లిక విషయంలో విదుర్ హెల్ప్ తీసుకోవాలి అనుకుంటూ వెనక్కి చూస్తాడు బంటి. హాషి అక్కడ ఉంది. సిగ్గుందా, బుద్ధుందా, కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? ఒక డాక్టర్ అయ్యుండి నువ్వు చేసే పని ఇదా? సిస్టర్ లాంటి నర్స్తో మాట్లాడాల్సిన మాటలేనా అవి?
పేషెంట్స్ని చూడాల్సిన టైంలో పని మానేసి సిస్టర్ దగ్గర పులిహోర కలుపుతున్నావా? నీకు ఎదురుగా వచ్చే మనుషులు కూడా కనబడరా? గుద్దేసి సారీ చెప్పకుండా వచ్చేసావు. నువ్వే తిక్కలోళ్ళ ఉన్నావు. నువ్వు పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఏం చేస్తావు? నిన్ను నీ అవతారం చూసినప్పుడే అనుమానం వచ్చింది, వీడెలా డాక్టర్ అయ్యాడా అని. ఆ అమ్మాయిని పార్క్కి రమ్మని పిలుస్తావా? నిన్ను నమ్మి పెద్ద డాక్టర్ గారు మా హవిక కేసు నీకు అప్పగించారు. ఇప్పుడే వెళ్ళి నీ గురించి చెప్పేస్తాను, నిన్ను ఈ హాస్పిటల్ నుండి పంపించేస్తాను అంటూ ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది హషి. బంటి అయోమయంగా చూస్తూ అసలు ఇక్కడ ఏం జరిగింది అనుకున్నాడు. మరొక వైపు విదుర్ డాక్టర్ నవీన్తో మాట్లాడి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇంతలో హషి, డాక్టర్ గారు అర్జెంటుగా హవిక కేసు డీల్ చేస్తున్న డాక్టర్ విదుర్ని హాస్పిటల్ నుండి బయటకు పంపించేయండి అంది. నవీన్ వెంటనే షాక్ అవుతూ, వాట్, అసలు ఏమైంది? ఎందుకు విదుర్ని పంపించేయాలి అడిగాడు. అతనికి కొంచెం కూడా మేనర్స్ లేదు, సెన్స్ లేదు, డీసెన్సీ లేదు, ఆ అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలీదు అంది హషి. పేషెంట్ని చెక్ చేయకుండా సిస్టర్కి లైన్ వేస్తున్నాడు అక్కడ అంటూ అసలు విషయం చెప్పింది హషి. నవీన్ షాక్ అవుతూ, వాట్, మా విదుర్ సిస్టర్కి లైన్ వేస్తున్నాడా అడిగాడు. అవును సార్, అంతేకాదు ఇందాక నేను ఆయన్ని కలవాలని ఆయన రూమ్ దగ్గరికి వెళ్తే హడావిడిగా రూమ్ నుండి బయటికి వస్తూ నాకు డాష్ ఇచ్చాడు. నేను పడిపోతే కనీసం సారీ చెప్పి లేపకుండా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఆయన వెనకే నేను వెళ్ళి చూస్తే మల్లికా సిస్టర్తో రొమాన్స్ చేస్తున్నాడు అంది హషి. నవీన్ ఆ మాటలకు, నువ్వు మాట్లాడేది నిజంగా డాక్టర్ విదుర్ గురించేనా అని అడిగాడు. అవును సార్, సిస్టర్ని పార్కుకు రమ్మని కూడా పిలిచాడు చెప్పింది హషి. ఎప్పుడు అడిగాడు ఆశ్చర్యంగా నవీన్. ఇప్పుడే సార్, నేను అక్కడి నుండే వస్తున్నా. హషి, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో, విదుర్ ఇప్పటి వరకు నాతోనే ఉన్నాడు చెప్పాడు. హవిక కేసు గురించి మాట్లాడి నువ్వు వచ్చే ముందే వెళ్ళాడు. హషి ఆ మాట విని, అవునా, మరి నేను చూసిందెవర్ని అడిగింది ఆశ్చర్యంగా. నువ్వు చూసిన డాక్టర్ ఎలా ఉన్నాడు ప్రశ్నించాడు నవీన్. పొట్టిగా ఉన్నాడు, మాటి మాటికి పిచ్చోళ్ళ నవ్వుతూనే ఉంటాడు చెప్పింది హషి. నవీన్ ఆ మాటకు నవ్వుతూ, నువ్వు చూసింది విదుర్ని కాదు బంటీని. బంటి ఎవరు? బంటి విదుర్ ఫ్రెండ్. విదుర్ కార్ని ఇచ్చేసి వెళ్ళాలని వచ్చాడు అసలు విషయం చెప్పాడు నవీన్. ఓ అవునా, అనవసరంగా అపార్థం చేసుకున్నానే అంటూ బాధపడింది హషి. హషి ఫాస్ట్గా బయటికి వచ్చి రూమ్ నెంబర్ ట్వంటీలో చూస్తుంది. అక్కడ ఎవరూ ఉండరు. అంతే ఫాస్ట్గా హవి రూమ్కి వెళ్తుంది. అక్కడ మల్లికా సిస్టర్ ఉంటుంది. సిస్టర్, ఇంతకు ముందు రూమ్ నెంబర్ ట్వంటీలో మీతో మాట్లాడిన అతను ఎవరు అడిగింది హషి. అతను బంటి అని డాక్టర్ విదుర్ గారి ఫ్రెండ్ చెప్పింది. ఓ అవునా, చా, ఏమైంది హరిణాక్షి? ఆయనే డాక్టర్ విదుర్ అనుకొని బాగా తిట్టేశాను అంది హషి. ఎందుకు తిట్టావు ప్రశ్నించింది మల్లిక.
ఆయన మీతో మాట్లాడిన మాటలు విని చెప్పింది. అయ్యో అవునా, అయినా ఆయన్ని చూసి డాక్టర్ని ఎలా అనుకున్నావు? విదుర్ గారి కారులో వచ్చాడు, అందుకే డాక్టర్ అనుకున్నా అంది. అవునా, పాపం ఫీల్ అయ్యుంటాడు. అవునా అని బాధపడింది హర్షి. అవును, ఆయనది చిన్న పిల్లాడి మనస్తత్వం, ఎవరైనా ఏమైనా అంటే వెంటనే ఏడ్చేస్తారు అంటూ మల్లిక బంటి గురించి చెప్పింది. ఇప్పుడు ఎక్కడున్నారు అడిగింది. ఏమో తెలీదు అని హర్షి చెప్పడంతో సరేలే వదిలే, రేపు మళ్ళీ వస్తే సారీ చెప్పు అంది నర్స్. నో, నేను చెప్పను అంది హర్షి. ఎందుకు చెప్పు అడిగింది మల్లిక. ఆయన నన్ను గుద్దేసి సారీ కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు, అందుకు నేను తిట్టిన దానికి సరిపోయింది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది హర్షి. మల్లిక నవ్వుతూ సరేలే అయితే ఇక నువ్వు వెళ్ళు అంది. మరొక వైపు విదుర్, రే చాలే ఆపరా, ఇంకా ఎంతసేపు ఏడుస్తావు అడిగాడు బంటీను. అసలు ఎవర్రా అమ్మాయి, కొంచెం కూడా ఆలోచించకుండా అలా తిట్టేసింది. అప్పటికి మల్లిక వెళ్ళిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరువేం కావాలి తన ముందు అని ఏడుస్తూనే ఉంటాడు బంటి. విదుర్ వాణ్ణే చూస్తూ మిస్అండర్స్టాండింగ్ అయ్యుంటుంది లేరా, అయితే మాత్రం అలా తిట్టాలా ఏడుస్తూనే చెప్పాడు బంటి. అబ్బా ఏడవకరా, పద నీకేమైనా కొనిపెడతాను అన్నాడు విదుర్. బంటి వెంటనే సంతోషపడుతూ నాకు పిజ్జా కావాలరా అడిగాడు. సిగ్గులేదురా నీకు, పిజ్జాకి సిగ్గుపడకూడదు, పద వెళ్దాం అన్నాడు ఆ మాటకు బంటి. వన్ సెకండ్ ఆగు, పెదనాన్న ఫోన్ చేస్తున్నాడు అన్నాడు విదుర్. చెప్పు పెదనాన్న. అటువైపు నుండి నవీన్, విదుర్ ఆ బంటి ఇంకోసారి హాస్పిటల్కి రావడానికి వీల్లేదు అన్నాడు సీరియస్గా. ఏమైంది పెదనాన్న అడిగాడు విదుర్. సిస్టర్ మల్లికకు లైన్ వేస్తున్నాడంట, ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చి నీ గురించి చెప్పి నిన్ను వెంటనే హాస్పిటల్ నుండి పంపించమని కంప్లైంట్ ఇచ్చింది. విదుర్ ఆ మాటకు షాక్ అవుతూ వాట్, వీడు ఆ అమ్మాయికి లైన్ వేస్తే నా గురించి కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అడిగాడు. ఏమోరా, ఆ అమ్మాయి బంటిని నువ్వనుకొని నాకు వచ్చి చెప్పింది, ఇంకోసారి వాడు హాస్పిటల్లో కనిపిస్తే బెడ్ కన్ఫర్మ్ చేస్తానని చెప్పు సీరియస్గా అన్నాడు నవీన్. సరే పెదనాన్న, నేను చూసుకుంటాను అని సమాధానపరిచాడు విదుర్. ఏమైందిరా అడిగాడు పక్కనే ఉన్న బంటి. ఇంకోసారి నువ్వు హాస్పిటల్ సరౌండింగ్స్లో కనిపిస్తే బెడ్ కన్ఫర్మ్ చేస్తారంట చెప్పాడు విదుర్. ఏంటి నిజమా? అప్పుడు మల్లికనే నాకు ట్రీట్మెంట్ ఇస్తుందా అడిగాడు. రే యతవా, పెదనాన్న బెడ్ కన్ఫర్మ్ అని చెప్పిందే నువ్వు మల్లికకు లైన్ వేస్తున్నావని. అక్కడ కూడా ఏమైనా పిచ్చి వేషాలు వేస్తే బిల్డింగ్ పై నుంచి తోస్తాడు, అప్పుడు డైరెక్ట్గా అక్కడికే అన్నాడు విదుర్. అమ్మో వద్దులే, దూరం నుంచే లైన్ వేసుకుంటాను అవును, ఏదో కంప్లైంట్ అంటున్నావేంటి అడిగాడు బంటి. నిన్ను తిట్టిన అమ్మాయి నేను అనుకోని తిట్టిందట. నన్ను వెంటనే హాస్పిటల్ నుండి పంపించేయమని పెద్దనాన్నకి కంప్లైంట్ చెప్పిందంట చెప్పాడు విదుర్. అయినా నన్ను చూసి డాక్టర్లా అనుకుందిరా అడిగాడు బంటి. అదేరా నా డౌట్ కూడా, నిన్ను చూస్తే కనీసం అంబులెన్స్ డ్రైవర్లా కూడా పనికిరావు, నిన్నెలా డాక్టర్ విదుర్ అనుకుంది? ఛా, ఎంత అవమానంరా నాకు అన్నాడు విదుర్. పోనీలే బావా, తెలియకనే కదా తిట్టింది, నేనేమీ ఫీల్ అవ్వలేదులే. ఇంతకీ పిజ్జాలో ఏం తీసుకుందాం అన్నాడు బంటి. విదుర్ మనసులో వీడొకడు తిండి పేరు చెబితే చాలు తిట్టింది కూడా మర్చిపోతాడు అనుకున్నాడు. వెళ్తున్నాం కదా, నీకు నచ్చింది తీసుకో అన్నాడు విదుర్. అలాగే అలాగే అన్నాడు బంటి. మరొక వైపు మీకు ఇష్టమేనా నేను ఆఫీస్కి రావడం అడిగింది హారిక. నాదే ఉంది హారిక, నీకు నచ్చినట్లు నువ్వుండు అన్నాడు నీరజ్. అలా ఏమీ లేదు, మీకు ఇబ్బంది అనిపిస్తే నేను ఆఫీస్కి రాను అంది హారిక. నీరజ్ ఆమె వైపు అసహనంగా చూస్తూ, నా ఇబ్బందితో నీకేంటి పని, నీకు నచ్చినట్లు నువ్వుండు అని చెప్తున్నాను కదా, అర్థం కాలేదా? చదువుకున్నావు కదా, జాబ్ చెయ్యి, అందులో ఏముంది, అందరి పర్మిషన్స్ అవసరమా అడిగాడు నీరజ్. అది కాదండి అంటూ నసికింది హారిక. చూడు, అమ్మాయిలు చదువుకుంటే సరిపోదు, ఆ చదువుకి తగ్గ సంపాదన కూడా ఉంటే సొసైటీలో ఇండిపెండెంట్గా ఉంటారు. ఎప్పుడు మన టైం ఎలా ఉంటుందో మనకి తెలీదు అన్నాడు. నువ్వు ఇంట్లోనే ఉంటే అనవసరంగా నా గురించి ఆలోచిస్తూ ఉంటావు, నువ్వు ఆఫీస్కు రావడమే బెటర్ అన్నాడు. మీ గురించి ఆలోచించడం అనవసరం ఎలా అవుతుంది నాకు అడిగింది హారిక. అనవసరమే అన్నాడు. ఏమైంది మీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అడిగింది హారిక. చూడు హారిక, నువ్వు చాలా మంచిదానివే, నేను కాదన్ను, కానీ నా గురించి ఎక్కువ ఆలోచిస్తూ నాకు అలవాటు పడిపోకు, అది నీకు మంచిది కాదు. రేపు మనం దూరంగా ఉండాల్సి వస్తే నువ్వే ఇబ్బంది పడతావు అన్నాడు నీరజ్. ఆ మాటకు హారిక షాక్ అవుతూ, ఏంటి మీరు చెప్పేది, మనం ఎందుకు దూరంగా ఉంటాం అడిగింది. నీరజ్ కోపంగా, ఎందుకు నన్ను ఇన్ని ప్రశ్నలు అడిగి విసిగిస్తావు, ఎప్పటికీ ఇలాగే కలిసి ఉంటామా అడిగాడు. నీరజ్ కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. ఏంటి ఏం చెప్తోంది, నాకేమీ అర్థం కావటం లేదు. అంటే ఈ పెళ్ళి ఆయనకి ఇష్టం లేకుండా జరిగిందా, నా నుండి విడిపోవాలనుకుంటున్నారా అనుకుంది మనసులో. మరొక వైపు శాంతి, ఏవండి హారిక ఆఫీస్కి రావడం నీరజ్కి ఇష్టం లేనట్లుంది అంది. నీకెలా తెలుసు, నీతో చెప్పాడా అడిగాడు ఆనంద్ కోపంగా. అది కాదండి, ఇందాక నీరజ్ కోపంగా బయటికి వెళ్ళిపోయాడు చెప్పింది. వాడు కోపంగా ఉంటే దానికి కారణం హారిక ఆఫీస్కి రావడమే అని నువ్వే ఫిక్స్ అయిపోతావా అడిగాడు ఆనంద్. ఇప్పుడు వాళ్ళ మధ్య అంత కోపం వచ్చే విషయాలు అంతకు మించి ఏముంటాయి?
అంది శాంతి. శాంతి, వాళ్ళకు పెళ్ళై వారమే అయింది. పెళ్లికి ముందు కూడా నీరజ్ హారికతో పెద్దగా మాట్లాడలేదు. ఇప్పుడిప్పుడే ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటున్నారు. నువ్వు సగం సగం విని చూసి లేనిపోనివి ఊహించుకోకు చెప్పాడు ఆనంద్. ఇది మరీ బాగుంది. వాళ్ళిద్దరూ అలా గొడవ పడితే నాకేమైనా సంతోషమా ఏంటి? చిన్నవాళ్ల మధ్య ఏమైనా మనస్పర్ధలు వస్తే మనమే కదా అని చూసి నచ్చ చెప్పాలి అంది శాంతి. అబ్బా శాంతి, అక్కడ ఏమీ విషయం లేదు. నువ్వు ఊరికే గొడవలు అని మాట్లాడుకో. నీరజ్ ఎలాంటి వాడో నీకు తెలీదా? ఏదైనా సమస్య వస్తే అప్పుడు చూద్దాం. అప్పటి వరకు వాళ్ళ విషయాల్లో నువ్వు కల్పించుకోకు అన్నాడు ఆనంద్. శాంతి మనసులో, ఈయనొకడు ఏం చెప్పినా పట్టించుకోడు. హారిక ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటే ఎలాగైనా నేను చెప్పినట్లు వింటూ అలా నడుచుకునేలా చేద్దామనుకుంటే ఇప్పుడు తను కూడా ఆఫీస్కి వెళ్ళిపోతే ఎలా అనుకుంది మనసులో శాంతి.